ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఫుట్బాల్ టోర్నమెంట్ కోసం క్రీడాకారుల ఎంపిక కార్యక్రమం జరిగింది ఐకెఎఫ్ స్కౌట్ ఆన్ వీల్స్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో టూరిజం శాఖ రాజ్ న్యూస్ తెలుగు సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు జంగారెడ్డిగూడెంలోని బోధిట్రీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోని ఫుట్బాల్ గ్రౌండ్స్లో ట్రయల్స్ నిర్వహించారు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని ట్రీ స్కూల్ యాజమాన్యం తెలిపింది ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూరిజం శాఖ అధికారులకు రాజ్ న్యూస్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు ఫుట్బాల్ ఇట్ ఈస్ఫుల్ థాట్ రైట్ వీ నీడ్ గుడ్ ప్లేయర్స్ ఫర్ ద కంట్రీ సో దానికి ఏం చేయాలి ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఆ స్ప్రౌడ్ దగ్గర నుంచి ఆ సీడ్ దగ్గర నుంచే మనం స్టార్ట్ చేయాలి ఇట్లా స్కూల్స్ లో మనం ఎవ్రీడే కోకర్క్లర్ కి చాలా ప్రయారిటీ ఇచ్చినప్పుడు వాళ్ళకి అన్ని రకాల నాలెడ్జ్ మనం ఇవ్వగలిగినప్పుడు షోర్ మనం నేషనల్స్ కి ఇండియా గోల్డ్ మెడల్ దిశగా తీసుకెళ్ళచ్చు దీనికి మాకు ఒక అవకాశం ఇచ్చినందుకు మీ అందరు ఇక్కడికి వచ్చినందుకు రాజ్ టీవీ న్యూస్ వాళ్ళకి ఐకేఎఫ్ వాళ్ళకి పవన్ సార్కి ఎస్పెషల్గా వీ మెట్ హిమ్ అన్ మదనపల్లి బికాస్ ఆఫ్ ప్రసాద్ గారు స్పోర్ట్స్ ఐ మీన్ టీచర్ ఫ్యాకల్టీ వి మెట్ హిమ్ ఇన్ మదనపల్లి ఫర్ ద స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ వీళ్ళందరికీ కూడా నేను చాలా రుణపడి ఉంటాను మై గోల్ ఈజ్ నథింగ్ బట్ టు గివ్ సచ్ ఎన్ ఎడ్యుకేషన్ సో దట్ చైల్డ్ షుడ్ సెట్ సెటిల్ వెల్ ఇన్ హిస్ లైఫ్ వెదర్ ఇట్ ఈస్ స్పోర్ట్స్ వెదర్ ఇట్ ఈస్ అకాడమిక్స్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఐకేఎఫ్ టీమ్ ఏలూరు జిల్లా బోధిట్రీ స్కూల్లో ఈ ఐకేఎఫ్ వాళ్ళు వచ్చి పిల్లలకి ఇలా స్పోర్ట్స్ కండక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉందండి పిల్లల్లో ఉన్న టాలెంట్ బయటకు తీసుకురావడం మేము లైవ్లో చూడడం లాస్ట్ టైం మదనపల్లిలో ఈ ఫుట్బాల్ మ్యాచ్ మేము లైవ్లో చూడలేకపోయాం

Really, thanks to Prasad sir who gave us training for over two years and made us stay here. Where the pro different kinds of programs have been introduced to them, like tiger Cups providing internships and financial literacy and women's mental health. All the awareness sessions has given, have been given to the students. And we thank Saluja ma'am so much for hosting us here and letting us conducting these trials. And we thank Pawan Kumar sir and Siraj sir and even suri sir all of all of have been a challenged to come this far and uh...